గీ నడుమ తెలంగాణ రాష్ట్రంలో పూటకో ప్రోటోకాల్ పంచాయతీ కామన్ అయిపోయిందుల్లా. పెండ్లిళ్ళ కాడ మగ పెండ్లోళ్లకు మర్యాదలు తక్కువైతే పంచాయతీలు అవుతుంటాయి చూడుర్రి. ఆగో సేమ్ గట్లనే నడుస్తున్నాయి ప్రోటోకాల్ పంచాయతీలు. ఫ్లెక్సీల మీద ఫోటోల కాడికెళ్ళి శిలాఫలకాల మీద పేర్లు, స్టేజీల మీద చైర్ల దాకా ప్రతి ఒక్కటి పరీక్ష పట్టి చూస్తున్నారు అధికార ప్రతిపక్ష పార్టీ లీడర్లు. పొరపాటున తేడా వచ్చిందో అస్సలు ఊకుంటలేరు. ఈగో నిన్న మెదక్ జిల్లా చేగుంటల మల్లో ప్రోటోకాల్ మర్యాద పంచాయతీ చూడుర్రి ఎవలోకైందో.
ఓ పక్క ప్రతిపక్ష పార్టీ దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ సారు వర్గపోలు, ఇంకో పక్కనేమో అధికార పార్టీ మంత్రి గారు అక్కడి హస్తం పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జు శ్రీనివాస్ రెడ్డోల వర్గపోలు. పోటా పోటీగా ఒకరి మీద ఇంకోలు డౌన్ లెవెల్ కొట్టుకున్నారు.
సుమారు.
ఇంతకు అసలు పంచాయతీ ఏంటంటే చేగుంట మండలం వడియారం అనే ఊర్లో పెట్టిన కళ్యాణ లక్ష్మి షాదీ ముబారక్ చెక్కులు పంచే ప్రోగ్రాంలా ప్రోటోకాల్ పాటించే కాడ వచ్చింది. ఇది పార్టీ పేరంటమా అధికార కార్యక్రమమా? అధికార ప్రోగ్రాం అయితే పార్టీ ఇన్ఛార్జ్ను ఎట్లా స్టేజ్ మీద కూర్చోబెడతారని opposition party M L A Kotha Prabhakar sir objection చెప్పిండు అధికారుల మీద. ఈడ కూసోబెట్టొద్దు ఆయన అంటే కూసోబెట్టొద్దని జిద్దు చేస్తే లేపి వెనుక కూసోమన్నది మంత్రి కొండా సురేఖ మేడం. ఇక మైక్ అందుకొని గిట్ల మాట్లాడుకొచ్చిండు.
ప్రభుత్వ అధికారులతో పాటు ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. కొన్ని చిల్లర మాటలు, చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి మరి నేను చెప్తున్నా.
కథమిగా చిల్లర రాజకీయాలు అంటావా అని హస్తం పాటోళ్ళంతా ఒక్కపారే గయ్యమన్నారు. ఆడికి మంత్రి మేడం ఉండి అందరినీ ఊకోమని నచ్చ చెప్పింది. కానీ పబ్లిక్ ముంగట ప్రిస్టేజ్ ఇష్యూనాయే, ఇదివరకు ఎట్లుండో ఒక్క పారి యాద్ చేసుకోమని మాట్లాడింది.
వెనక్కి నేను వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. వెనుక మీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఎలక్టెడ్ అయిన ఎమ్మెల్యేను పక్కకు పెట్టి ఇన్ఛార్జీలు మాత్రమే కార్యక్రమాలు నడిపించారు. ఇప్పుడు ఆయన నా వెనకే ఉన్నాడు, ముందు లేడు. కాబట్టి దయచేసి దాన్ని యాక్సెప్ట్ చేయాల్సిందిగా, గౌరవించాల్సిందిగా కోరుతున్నాను.
ఆగనట అప్పుడు అట్లా చేసిన ముచ్చట అప్పుడే మర్చిర్రా చెల్లుకు చెల్లు అన్నట్టు చెప్పింది మంత్రి మేడం. ఇక ఈ పంచాయతీ నడుస్తుంటే పనిలే పని తులం బంగారం సంగతి అడుగుదామనుకొని వచ్చి అసలు మంజూరైన చెక్కులన్నా ఇత్తరా ఇయ్యరా అని అనుమానపడి ఆఖరికి అందరు కూడి ఇయ్యంగానే అమ్మయ్యా అనుకుంటా అవతల పడ్డరు చెక్కులు అందుకున్న లబ్ధిదారులంతా.
ప్రభుత్వ అధికారులతో పాటు ప్రోటోకాల్ ఉన్న వాళ్ళు సహకరిస్తే బాగుంటుంది. కొన్ని చిల్లర మాటలు, చిల్లర చిల్లర పనులు చేయకుండా కొంచెం విజ్ఞతగా విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి విజ్ఞతగా ఉంటే బాగుంటుంది అని చెప్పి మరి నేను చెప్తున్నా.